మీరు కాకపోతే ఆల్టర్నేటివ్ ఎవరు మీరు అనుకున్న ఆప్షన్
నేను కాకుండానా? ఏమో ఏమో సార్, బోల్డ్ ఉంటారు సార్, చాలామంది గొప్ప గొప్ప యాక్టర్స్ ఉంటారు.
ఉన్నారు సార్, మీరు అనుకున్నారు కదా, మీరు ఎవరో అనుకుని ఉంటారు కదా.
No, only it was in my, అంటే నా మైండ్లో ఉన్నాయి సార్, కానీ ఫై ఫైనల్గా నేనే వచ్చాను.
నేను మీ మైండ్లోనే అడిగేది, మిమ్మల్ని అడిగేది అంటే మోర్ ఆప్షన్స్ మీరు అలాంటి నేచర్ ఉన్న క్యాండిడేట్స్ని చాలామంది చూసుంటారు కదా ఇక్కడ కూడా.
ఏమన్నా చాలామంది చూస్తే ఓకే తమిళ్కి కొంతమంది బాగుంటారు, తెలుగుకి ఇంకో కొంతమంది బాగుంటారు, ఇలా అనుకుంటానే ఉన్నాం. కానీ నాకు తెలిసి నా లైఫ్లో నాకు మోస్ట్ ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ అండి ఇది.
ఈ సేమ్ ఈ క్యా ఈ సబ్జెక్ట్ చేస్తున్నా అని చెప్పినప్పుడు ఇంట్లో ఫాదర్ కానీ లేకపోతే ఇంకా ఇండస్ట్రీలో మీకు చాలామంది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ చాలామంది సీనియర్స్ ఉన్నారు, లేకపోతే బాబాయ్ కానీ, వీళ్ళ ఎవరి దగ్గర నుంచి మీకు ఇమ్మీడియట్గా ఇది వర్కౌట్ అవుతుందిరా, ఇది గ్యారంటీ చూడొచ్చు చేయొచ్చు అని వచ్చిన అప్రిషియేషన్
లేదు, చూసిన ప్రతి చాలామంది చూపించామండి. యాక్చువల్లీ సినిమా జరిగే ప్రాసెస్లో చాలామంది చూశారు, చాలామంది జరిగింది.
ప్రాసెస్? Yes
అండ్ నేను చేసిన ఈ క్యారెక్టర్ చాలా కొత్తగా ఉందని చాలామంది అన్నారు. యాక్చువల్లీ ఫస్ట్ ఫస్ట్ అన్న వ్యక్తి నాని, ఎందుకంటే ఆయన కొన్ని సీన్లు చెప్పడం జరిగింది ఫస్ట్ దాంట్లో. అరే నువ్వు ఇలాంటి రోల్ చేస్తున్నావు భలే ఉందిరా అసలు ఈ ఆ జోన్లో చెప్పారు. సో అలా చాలామంది చూసిన తర్వాత కూడా బాగా పాజిటివ్గా ఉన్నారు.
Okay sir Dulquer గారు.